హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో పాలు బీరకాయ కూర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. పాలు బీరకాయ కూరకి కావాల్సిన ఐటమ్స్ అండి: బీరకాయలు, తాలింపు గింజలు, పసుపు, కల్లుప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, కారం, ఆయిలు, పాలు. ముందుగా బీరకాయ శుభ్రంగా కడిగి పీలర్ తోటి చెక్కు తీసేసి ఇలా సన్న ముక్కలు కోసుకున్నానండి. కోసేటప్పుడే చేసి చూసుకోవాలి బీరకాయ. తర్వాత ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కడిగి నేను ఇలా సన్న ముక్కలు కోసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా కడిగి పెట్టుకున్నానండి. నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. అర కేజీ బీరకాయలకి ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఉప్పు కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఆయిల్ వచ్చేసి మూడు స్పూన్లు తీసుకున్నాను. పాలు ఒక గిత్త పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఆ కూర ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టుకోవాలండి. బాండీ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఈ ఆయిల్ కాగేటప్పటికి మీకు ఒక విషయం చెప్పాలండి. బీరకాయలు మనం మార్కెట్ నుండి కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మిగతా కూరగాయలు పక్కన పెట్టి ఆ రోజు వరకు బీరకాయ కూర చేసుకోండి. ఎందుకంటే బీరకాయలు తొందరగా వడబడిపోతాయి, ఫ్రెష్గా ఉండవండి. ఆ తెచ్చిన రోజైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రెష్గా ఉన్న బీరకాయతోటి పాలేసి కూర వండుకుంటేనే చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. అందుకని ముందు మనం కూరగాయలన్నింటిలోకి ముందు బీరకాయ ఒకటి త్వరగా వండేసుకోవచ్చండి. నూనె వేడయిందండి. ఇప్పుడు తాలింపు గింజలు వేద్దాం. తర్వాత రెండు ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేద్దామండి. కూరకి ఎప్పుడు లేత బీరకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసుకొని తీసుకునేటప్పుడే అవి చూసుకొని తీసుకోవాలండి. ఎందుకంటే బీరకాయలు ఎంత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా త్వరగా పాడైపోతాయండి. వళ్ళిపోయినట్టు, ముదిరిపోయినట్టు ఆ కూర చేయడానికి అంత బాగుండవు. అందుకనే నేను ముందుగా బీరకాయ చేసుకోమని చెప్తున్నానండి. ఇగండి తాలింపు గింజలు వేగిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇప్పుడు సిమ్లో పెట్టుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవన్నీ చక్కగా వేగేట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు పసుపు వేద్దాము. పసుపు వేస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయండి.
ఇలా పసుపు వేసేసి ఇలా కలిపి ఒక్క మూడు నిమిషాలు మూత పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గనిద్దాము. ఇదిగోండి, మూడు నిమిషాలు అయిపోయిందండి. నేను మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామన్నాను కదండి. ఆ మూడు నిమిషాల్లో మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలిపి పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు మూడు నిమిషాలు అయిపోయింది, ఉల్లిపాయ ముక్కలు మగ్గాయండి. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. తర్వాత ఇప్పుడు మా మంట మళ్ళీ మీడియంలో పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా వేగినాక ఇప్పుడు ఈ తరిగుంచుకున్న ఈ బీరకాయ ముక్కలు వేసేద్దాం. బీరకాయ ముక్కలు వేసి ఇదంతా బాగా ఇలా కలపాలండి. ఇలా ఇదంతా కలిపి ఒక అర నిమిషం మూత పెట్టి ఉడకనిద్దాము. ఇదిగోండి, ఇలా మగ్గినాక ఇప్పుడు ఉప్పు వేద్దామండి. మీ టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోండి. కూరల్లో కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, సాల్ట్ కన్నా కూడా కల్లుప్పు బాగుంటుంది. వీలైనంత వరకు కల్లుప్పే వాడండి కర్రీస్కి అయితే. ఆ ఫ్రైలు కాటికైతే సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు కారం కూడా వేద్దామండి. నేనైతే ఒక ఈ ఈ అర కేజీ బీరకాయలకి ఒకటిన్నర స్పూన్ కారం వేసానండి. మీరు మీ టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసి ఇలా మొత్తం ముక్కలన్నిటికీ ఇలా పట్టేట్టుగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఇది మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకనిద్దామండి. ఇదిగోండి, ఒక నిమిషం తర్వాత మనం ఉప్పు అది వేసి బీరకాయలు ఇలా కలిపి పెట్టాం కదండి. ఉప్పు వేసి మూత పెట్టాం కదా, ఆవిరికి వాటర్ పడి ఇలా వాటర్ వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకుందాం. అర గ్లాసు నీళ్ళు పోసుకొని ఉప్పు సరి చూసుకొని శుభ్రంగా ఈ నీరంతా ఇంకేట్టు ఉడికిద్దామండి కూర. ఈ నీరు మొత్తం ఇంకిపోతే ముక్క మెత్తగా ఉడికిపోతుంది. ఇదంతా అయినాక నేను చూపిస్తానండి. ఇదిగోండి కూర ఈ వా నీరు మనం వేసిన నీరు మొత్తం ఇలా ఇనికిపోయిందండి. ఇప్పుడు బీరకాయ ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన ఈ బీరకాయ కూరలో పాలు వేసుకుందామండి. ఒక గిద్ద పాలు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. వేడి పాలు కానీ పచ్చి పాలు కానీ వేస్తే కూర రుచి ఉండదండి. అందుకని కాచి చల్లార్చిన పాలు ఈ నీరంతా ఇంకిపోయినాక ముక్క బాగా ఉడికాక ఇలా వేసుకోవాలి. పాలు వేసుకొని ఇలా తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద కూర ఉడకనిద్దామండి. కూర ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేద్దామండి. ఈ బీరకాయ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏమి వద్దండి, ఏం వేసుకోవాల్సిన పని లేదు. ఒక్క ధనియాల పొడి ఒక్కటి ఇలా కూర ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తే కూర చాలా టేస్ట్గా తింటుంటే నోటి కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి, ఇంకొక అర నిమిషం ఇలా స్టవ్ మీద ఉంచుదామండి. చూడండి, కూర తయారైపోయిందండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అంతేనండి, పాలు బీరకాయ కూర తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. చూసారు కదండి పాలు బీరకాయ కూర ఎలా తయారు చేయాలో. నచ్చిందండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.